నమస్తే, welcome to RP7 TV news. భారతదేశ స్వతంత్ర ఉద్యమం సమయంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య పాత్ర వహించింది. డిసెంబర్ 28న కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి ఈ తేదీని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి మ్యాన్ మేనిఫెస్టోను ప్రజల ముందు ఉంచింది.
ఓకేనా? ఒకవేళ కార్డు లేకపోతే నాకు చెప్పు.
రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీలను అమలు చేసేందుకు ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించనున్నట్టు అభయహస్తం కింద మహాలక్ష్మి రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు చేత అనే పథకాలను ప్రజలకు ఇస్తున్న సమయంలో దరఖాస్తుల స్వీకరణ చేయుచున్నారు.
అడుగు నాన్న, తప్పేం లేదు. ఒకసారి అయితే అడుగు. అడిగితే మనకి ఏమన్నా వస్తే మనకు తెలుస్తుంది కదా. ఓకేనా? ఓకే సరే సరే మరి ఓకేనా? అడుగు. ఎవరు చెప్పారు? సరే సరే ఓకేనా? నేను మాట్లాడన్నా. కాదు సాయిరామ్ సార్.
అవసరం అంటే రాయడానికి కావాలి. ఫోటో, ఈ ఫోటో తీసుకుపోయి ఆడ మీ సేవలో.
ఈ రోజు వరకు 138 సంవత్సరాలు కావస్తున్న సందర్భం పురస్కరించుకుని జమ్మికుంట పట్టణ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులందరి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని జెండా ఎగరవేయడం జరిగినది. నిజంగా కూడా ఈ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ దేశ స్వతంత్రం కోసం పోరాటం చేసిన ఒక స్వచ్ఛంద సంస్థ పార్టీగా ఉద్భవించి దేశంలో ఆనాడున్న బ్రిటిష్ పాలనను తరిమి కొట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ స్వతంత్ర పోరాట ఉద్యమాన్ని సక్సెస్ చేసి స్వతంత్రం రావడానికి కృషి చేసిన కాంగ్రెస్ పార్టీ అని చెప్పడం జరుగుతూ ఉన్నది. అలాగే అదే కోణంలో ఈరోజు ఆవిర్భావ దినం పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం కూడా శ్రీమతి సోనియా గాంధీ గారు నేతృత్వంలో ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్న మాట కూడా వాస్తవం అని చెప్పడం జరుగుతూ ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి ఉత్తమ్ రేవంత్ రెడ్డి గారు కానీ, అలాగే భట్టి విక్రమార్క గారు కానీ, జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు కానీ, శ్రీధర్ బాబు గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, మా జిల్లాలో ఉన్న నాయకత్వం అందరి నేతృత్వంలో ఇవాళ 6 గ్యారంటీల స్కీము ఆవిర్భావం దినోత్సవం పురస్కరించుకొని ప్రతి వాడ వాడల గ్రామ గ్రామాన ఏర్పాటు చేసి ఏదైతే అర్జీదారులు నిరుపేదలు ఉన్నారో వాళ్ళతోని మొన్న ఎన్నికల్లో ఏదైతే మేనిఫెస్టో చెప్పిర్రో ఆ చెప్పిన మాట ప్రకారంగా కట్టుబడి వాళ్ళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు 6 గ్యారంటీల కోసం దరఖాస్తు తీసుకోవడం జరుగుతూ ఉన్నది. వారిని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఎవరైతే ఉన్నారో ఆ గ్రామాల్లో కానీ, కార్యకర్తలు కానీ, కౌన్సిలర్స్ ఏదైతే గ్రామంలో ఉన్న వార్డులో ఉన్న మా నాయకత్వం అంతా పూర్తి స్థాయిలో అక్కడ పనిచేస్తారని, అలాగే పనిచేయడంతో పాటు ఇవాళ వీరు వారు ప్రలోభాలుగా ఎవరైతే ఇవాళ తెలంగాణ రాష్ట్రంతో కొంత వారు ప్రలోభాలకు గురి కావద్దని చెప్పి కోరుతూ స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీ ఇంటింటిగా 6 గ్యారెంటీల పథకము చేరవేసే విధంగా మా వంతు కార్యకర్తలము కాంగ్రెస్ పార్టీ గ్రామంలో ఉన్న కార్యకర్తలు కానీ, మున్సిపాల్లో ఉన్న వార్డులో కార్యకర్తలకు స్వచ్ఛందంగా పనిచేస్తామని చెప్పి, ఏమన్నా మీకు ఎవరైనా ఇబ్బంది ఉంటే మా కార్యకర్త, మా నాయకులు ఉన్న, మా గ్రామంలో ఉన్న, వార్డులో ఉన్న వాళ్ళని కలవాలని చెప్పి కోరుతూ ఈ ఆవిర్భావ దినోత్సవ సందర్భం పురస్కరించుకొని ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరుగా కృతజ్ఞతలు తెలియజేసుకుని నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.
జై కాంగ్రెస్.